వచ్చేటోళ్ళు మాత్రం ఈ రైలింగ్ మాత్రం బాగా జాగ్రత్త. మొత్తం ఎట్లున్నో చూసిరా, స్వీప్ చేయడం మొత్తం డైరెక్ట్ మీదికి. రైలింగ్ కూడా కింది పక్క ఏం లేదు కాబట్టి మీరు చూసుకోవాలి. మిగతా చోట అయితే మనకు మూడు మూడు ఉన్నాయి. భలే ఉంది మాన్సూన్ ఎక్స్పీరియన్స్, మాన్సూనే. ఇక మళ్ళీ మనకి ఈ సీజన్ పోతే మళ్ళీ అది రాదు, అందుకే ఎక్కిన. ఆల్రెడీ ఇది మొత్తం నీకు క్లియర్గా నా యూట్యూబ్ ఛానల్ ఉంది వీడియో. ఆల్మోస్ట్ 5 కిలోమీటర్స్ ఎక్కినట్టున్నాం. పోతాం మనం ఎంట్రన్స్ దగ్గరికి వచ్చినాం. ఇప్పుడైతే మీకు క్లియర్ కట్ కనిపిస్తుంది ఇదే temple. Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడు హరిశ్చంద్రగఢ్ ఈ మాన్సూన్లో చూపించడానికైతే రావడం జరిగింది. ఇంతకుముందు నేను సమ్మర్లో చూపించా, అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ వెదరే మనకు డిఫరెంట్ అన్నట్టు. అప్పుడే ఫాగ్ వచ్చి, అప్పుడే మనకు వర్షం, అప్పుడే ఎలిసినట్టు ఉంటుంది. కానీ ఒకసారి దారి చూపించాలని బ్యాక్గ్రౌండ్ బాగా లేదు. ఇప్పుడే వర్షం మన దంచి కొడుతుంది, వర్షం ఆగిందని తీస్తా అంటే ఒకసారి చుట్టూ మాత్రం చూడండి. చూపించిన తర్వాత మన హరిశ్చంద్రగఢ్ దారికి అయితే వెళ్దాం. అటువైపు చూడండి ఒకసారి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇలా అయితే దారి ఉంటుంది. ఇలా మనం ముందుకెళ్ళాలి. ఓకే, మనం ముందుకెళ్ళిన తర్వాత హరిశ్చంద్రగఢ్కి వెళ్ళిన తర్వాత ఎలా ఉందో అయితే చూపిస్తా. హరిశ్చంద్రగఢ్ వెళ్ళే ఎంట్రన్స్లోనే మీకు చూడొచ్చు ఒక్కసారి ఆ వాటర్ ఫాల్ మీకు కనిపిస్తుందో లేదో కానీ గుట్టకు మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇటు నుంచి వెళ్ళాలి, మస్తు ఉంటుంది. మనం ఎక్సలెంట్గా అయితే ఈ వీడియో తీయబోతున్నాం. ఇక మీద మన ఛానల్లో వర్తున్న వీడియోస్ అయితే రాబోతున్నాయి. అద్భుతంగా అయితే వీడియోస్ ఉండబోతున్నాయి. జర్నీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది భయ్య. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా సాధ్యమైనంత వరకు తొందరలో ఒక సబ్స్క్రైబ్ బటన్ అయితే కొట్టిపడేయండి భయ్య. చూడండి ఒకసారి, భలే ఉంది. ఇప్పుడు మనం అయితే ముందుకెళ్ళి ఏ విధంగా ఉందో చూపిస్తా. లాస్ట్ టైం హరిశ్చంద్రగఢ్ వెళ్ళినప్పుడు అయితే మనం వేరే దారి నుంచి వెళ్ళాం, అది బోర్డు ఉంటుంది. మల్షెట్ ఘాట్ నుంచి అలా వచ్చే దారిలో మాత్రం అదిరాయి జంగల్ ట్రెక్ ఉంటుంది. కాలు వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఉంటాయి కదా మల్షెట్ ఘాట్. ఆ దారి అయితే ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? ఎప్పుడైతే గ్రూప్ అయితే కొంతమంది కలిసి ఏడుగురు, వాళ్ళు ఏడుగురు, మేము ఇద్దరం, మొత్తం 9 మందిమి. మొత్తం 9 మంది కాబట్టి మేము ఇప్పుడు వెళ్తాం. మనం అయితే మీదికి వెళ్ళినాక చూపిస్తా ఏ విధంగా ఉందనేది. ఈ దారి కూడా ఇంకా 2 దారులు కవర్ చేసినట్టు అవుతుంది. అంటే ఎట్లా వెళ్ళాలన్న వాళ్ళు అట్లా ఈజీగా వెళ్ళిపోవచ్చు. మనకు కనిపించిన గ్రూప్ అయితే ఇక్కడ ఉంది. ఇగో ఈ గ్రూపే, వీళ్ళందరే గ్రూపు. మనం వీళ్ళందరం కలిసి మనం మీదికి వెళ్తున్నాం, పైకి వెళ్ళాలి. దారి మాత్రం ఇట్లా సన్నగా ఉంటుంది, జంగల మధ్యలో నుంచి పోయినట్టు.
చూస్తారుగా ఈ సన్నటి దారి ఫాలో అవుతూ రావాలి. వీడియో లెంత్ పెరిగినా ఇన్ కేస్ ఒకవేళ పూర్తిగా అయితే చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది ఎట్లా పోవాలనేది. సీదతో ఉంటుంది, ఏదో వాటర్ ఫాల్ వచ్చినట్టే. ఆ దారిలోనే మనం వెళ్ళాలి. ఓకేనా? మనం అయితే ఇప్పుడు ముందుకెళ్తాను. వాళ్ళు చూడొచ్చు ముందు ఎట్లా వెళ్తారు. చూసారుగా కింద స్లిప్పర్ ఉన్నాయి, చూసుకొని వెళ్ళాలి. ఇట్లా దుకాణాలు ఉంటాయి. ఇవేంటంటే మనకు ఎక్కువ శాతం వీకెండ్ అంటే సాటర్డే సండే చాలామంది పూణే, మహారాష్ట్ర నుంచి, ముంబై నుంచి వస్తారు కదా, వాళ్ళ కోసం. ఇక్కడ దారి వచ్చేసి ఇక్కడ చెట్టుకుంటుంది హరిశ్చంద్ర మందిర్ అని చెప్పి. ఆ బ్యాక్ సైడ్ చెట్టుకుంది చూడండి, ఆ చెట్టుకుంది. ఇదే దారిలో మనం వెళ్తూ ముందుకెళ్ళాలి. మనకు రెండు సైడ్లు ఎంట్రీ ఫ్రీ అయితే కంపల్సరీ. పైకి వెళ్ళిన తర్వాత ఎంట్రీ ఫీ ఎంత తీసుకుంటున్నారో అయితే చెప్తా. ఇప్పుడైతే మనం ముందుకెళ్దాం. మనం ఆశించాల్సింది ఏంటంటే మనం మీదికి వెళ్ళే వరకు మనకు మంచి లొకేషన్ వ్యూ రావాలి, ఫాగ్ పోవాలి. ఫాగ్ ఇప్పుడే వెళ్తుంది. ఎట్లా అనిపిస్తుంది అన్న?
సూపర్.
ఫస్ట్ టైం అన్నను పట్టుకొని వచ్చిన ట్రిప్ మాత్రం ఎక్స్పీరియన్స్ జరగాలని అయితే కోరుకుంటానా. ఇక్కడ నుంచే చూడొచ్చు. ఇప్పటిదాకా ఫాగ్ ఉంది కదా, ఈ మిస్టీ వెదర్ అంటే భలే థ్రిల్ అనిపిస్తుంది. అంటే ఇంటికాడ ఉన్నట్టు కాదు, ఒకేసారి మనకి ఎట్లుంటుంది అంటే అప్పుడే చీకటి అయినట్టు, అప్పుడే ఫాగ్ వచ్చినట్టు, అప్పుడే వర్షం పడ్డట్టు, అప్పుడే ఎండినట్టు. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకసారి చూడండి, చూస్తున్నారుగా ఫాగ్. ఇలా మనం ముందుకెళ్ళాలి, మనం నడుస్తూ వెళ్ళాలి దారి. గ్రిప్ ఉన్న షూస్ అయితే వేసుకోండి, అప్పుడు ఈజీ ఉంటుంది, మంచిగా వాటర్ ప్రూఫ్. లేదంటే గ్రిప్ ఉన్నాయి వాటర్ ప్రూఫ్ చెప్పాల్సైనా పర్లేదు, మనకు బాగుంటాయి. మనం ముందుకెళ్తాను. ఓకే, వీడియో మాత్రం ఇంతకుముందు చెప్పినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి, బాగుంటుంది. ఇంకా మీదికి వెళ్ళే కొద్దీ మాత్రం మస్తు ఉంటుంది. సో ఫుల్ అండ్ అడ్వెంచర్ ఉంటుంది ఈ మాన్సూన్ మాత్రం మొత్తానికి. దారి మిస్టేక్ కాకుండా ఇక్కడ రిబ్బన్స్ ఉన్నాయి చూడండి, ఈ రిబ్బన్స్ అయితే కట్టుకుంటూ వచ్చారు మొత్తం. మనకి ఎక్కడ కూడా దారి మిస్టేక్ కాకుండా ఎటు తప్పిపోకుండా. ఓకేనా? ఇవైతే ఫాలో కండి. అంటే ఇన్ కేస్ ఒక్కరే వస్తే గైడ్ అయితే తీసుకోండి ప్రిఫర్. లేదు నేను ఒక్కనే వస్తా, నేను వెళ్తా అంటే గ్రూప్ ఉంది కాబట్టి మేము వెళ్తాను, బడ్జెట్లో వెళ్దాం అనుకుంటే మాత్రం జాగ్రత్తగా అవన్నీ చూసుకుంటూ వెళ్తే నో ప్రాబ్లం. ఓకేనా? మొత్తం అదిరాయి జంగల్ ట్రెక్ లెక్కనే ఉన్నది కదా, మొత్తం జంగల్కి వెళ్ళి వెళ్తాను. చూస్తాలా? వావ్, వ్యూ మాత్రం భలే ఉంది. పెద్ద పెద్ద చెట్ల మధ్యలో కెమెరా చూస్తూ కింద చూస్తూ రావాలి, మొత్తం జారుతుంది కాబట్టి. ఇదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఆనంగా ఎక్కినాం, ఈనంగా కూడా ఎక్కినట్టు ఉంటుంది, రెండు దారులు కవర్ చేసినట్టు అవుతుంది. దాని లింక్ కూడా నేను పైన పెడతా, డిస్క్రిప్షన్లో కూడా పెడతా. ఆ ఆనంగా వెళ్ళే వాళ్ళకైతే అది యూజ్ అవుతుంది వీడియో. ఓకేనా? వాటర్ ఫాల్స్ స్టార్ట్ అయినాయి చిన్న చిన్నగా. ఇక్కడ ముందుకెళ్ళే కొద్దీ మాత్రం సూపర్ ఉంది. దారి మాత్రం కన్ఫ్యూజ్ కాకండి, స్ట్రేట్ వెళ్ళాలి. మన బ్యాక్ సైడ్ చూస్తారుగా మొత్తం వాటర్ ఫాల్స్ ఏ విధంగా ఉంటారో. ఇప్పుడు మనం కవర్ చేస్తూ వెళ్ళాలి. ఇట్లా భలే ఉంది. వాళ్ళందరూ వీడియో తీస్తారు చూడొచ్చు. ఇక్కడ ఈ వాటర్ క్రాసింగ్ చేసి అవతల వైపు నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి, వెళ్ళే దారి మాత్రం సీదా వెళ్ళాలి. ఓకేనా? చూస్తారు కదా ఏ విధంగా ఉందో, భలే ఉందబ్బా బ్యాక్ సైడ్ ఇక్కడ చూడొచ్చు మీరు. ఓకేనా? ఇప్పుడు మనం ఇలా అయితే ముందుకెళ్దాం. వాటర్ ఫాల్ చూసిరుగా అందరూ. ఓకే, మనం ముందుకెళ్దాం. ఇక్కడ దారి కూడా భలే చూడొచ్చు. ఇట్లా అయితే దారాలు కట్టి ఉంటే నేను చెప్పినట్టు ఫాలో కండి. ఎక్కుతా అంటే ఎక్కుతా అంటే మొత్తం ఏదో గుట్టల మధ్యలో పోతే ఎట్లా ఫీల్ వస్తుందో అట్లా వస్తుంది. చూస్తారుగా ఏ విధంగా ఉందో. ఇట్లా వెళ్ళాలి మనం, ఎక్కుతూ వెళ్ళాలి మీదికి. చూస్తున్నారుగా. ఇట్లయితే బండల మీదకి నడుచుకుంటూ వచ్చిన తర్వాత ముందుకు వచ్చినాక ఇట్లా ఎంటర్ అవుతాం. భలే ఉంటుంది వ్యూ. ఇది ముఖ్యంగా ఎందుకు నేను తీస్తున్నా పూర్తిగా అంటే లెంత్ ఎక్కువైనా ఒకవేళ ఎవరన్నా ఉంటే వాళ్ళతో రావచ్చు, లేదా టూర్ గైడ్ 1500 అడుగుతారు వాళ్ళతోటి. బడ్జెట్ లేదు నాకు దారి క్లియర్గా తెలిస్తే ఈజీగా వెళ్తా జాగ్రత్తగా అది కూడా అని అన్న వాళ్ళకు ఇది యూజ్ అవుతుంది నా వీడియో. పాయింట్ టు పాయింట్ మొత్తం ఇప్పటిదాకా మొత్తం సింగిల్ దారి స్ట్రేట్ రావాలి, అటు ఇటు ఎటు వెళ్ళొద్దు. ఓకేనా? ఈ ప్లేస్ చూసి ఎట్లుందో, ఫాగ్ మళ్ళీ అలుముకుంటుంది. మనం పోయే వరకు ఎట్లుంటుందో చెప్దాం. చెప్పాను ఇంతకుముందే మిస్టీ వెదర్ అని. వెళ్ళే దారిలో మాత్రం ఇప్పుడు మనకు వాటర్ ఫాల్స్ స్టార్ట్ అవుతున్నాయి. అంటే ఈనంగా మనం వెళ్తాం కదా, అప్పుడు మీకు మల్శేజ్ ఘాట్ అంటేనే వాటర్ ఫాల్స్కి అడ్డా. నెంబర్ ఆఫ్ వాటర్ ఫాల్స్ ఉంటాయి. నా బ్యాక్ సైడ్ చూడొచ్చు ఏ విధంగా ఉందో. ఇట్లాంటి వాటర్ ఫాల్స్ నుంచే మనం వెళ్తూ వెళ్తూ వెళ్ళాలి ముందుకు. ఇప్పుడు మనం పైకి వెళ్దాం, ఏ విధంగా ఉందో జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. ఓకే, మనం మీదకి ఎక్కినాం. ఒక పాయింట్కి వచ్చినాక బండకు రెండు దారులు ఉంటాయి, కానీ మీరు సీదా దారికి రండి. ఇక్కడ చెట్టుకి ఇట్లా పోస్ట్ ఉంటుంది, ఇటువైపు దారి అని చెప్పి. ఓకేనా? అక్కడక్కడ బాటిల్స్ కూడా ఆరో మార్క్ లెక్క పెట్టారు, అటువైపు వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ బండకు రాసి ఉంటుంది ఇట్లా ఆరో మార్కు. ఇన్ కేసు ఇది లేకపోయినా కూడా ఈజీగా ఉండేటట్టు. రిబ్బన్లు అయితే ఫాలో కండి, ఆరెంజ్ కలర్ రిబ్బన్స్ ఉంటాయి. మీదికి వచ్చినాం మనం. స్లిప్పరీ ఉంటుంది, చాలా జాగ్రత్తగా పాదాన్ని బలంగా వేస్తే మాత్రమే రండి, లేకపోతే మాత్రం జారుతుంది. చూస్తారు, ఎందుకంటే ఇక్కడ కంటిన్యూస్గా ఫ్లో ఉంటుంది కాబట్టి వాటర్ ఫ్లో నాచు ఎక్కువ ఫార్మేషన్ అవుతుంది. ఇక్కడ గడ్డికి తాడు కట్టు ఉన్నది, అంటే ఎర్ర ఆరెంజ్ థ్రెడ్. ఇట్లా ముందుకెళ్ళాలి మనం సీదా. ఇక అది మీ ముందుకెళ్తే మన మీదికి మన గుట్ట మీదకి వెళ్ళిపోతాం మనం. ఓకేనా? హరిశ్చంద్ర ఘాట్ కాస్త రిలాక్స్ కావాలంటే ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గర కూర్చోండి.
భలే ఉంది కదా వాటర్ ఫాల్. చిన్న చిన్న వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయి మనకు, డోకలేదు, పుష్కలం. జాగ్రత్తగా వెళ్ళాలి మనం. ఈ కిందికి వెళ్తే ఇది అయితే కొద్దిగా ఎరుచుకుంటాం కాబట్టి స్కిప్పి ఉంటుంది, చాలా జాగ్రత్తగా అయితే రండి. ఓకేనా? ఎలా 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 ఫ్లో అవుతుందో చూపిస్తా ఒకసారి. ఇట్లా అని పడి మీద నుంచి అద్భుతంగా ఇలా జారుకుంటూ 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 కిందికి వెళ్తాను. మెట్లు మెట్లు వెళ్దాం పదండి. ఎట్ లాస్ట్ మనైతే మీదకి వచ్చినాం. అక్కడ వెనక దిక్కు కనిపిస్తుంది చూడండి, అక్కడ చెక్ పోస్టు. అక్కడ అమౌంట్ కట్టిన తర్వాత ఎంత అమౌంట్ అనేది చెప్తా. చుట్టూ చూస్తారు కదా, రిబ్బన్ మాత్రం ఫాలో కండి. ఇక్కడ చూడవచ్చు, మనం వచ్చింది 3.50 మీటర్స్, అంటే 3.5 కిలోమీటర్స్ ఇక్కడ ఉంటుంది చూడండి. ఓకేనా? ఇక్కడ ఎవరు లేరు, ఇంకా రాలే. మనం వచ్చినప్పుడైతే ఇక్కడ మాత్రం ఎవరు లేరు. ఇక్కడ ఇదే వచ్చేసి చెక్ పోస్ట్, ఇక్కడ డబ్బులు తీసుకుంటారు, చూడడానికైతే ఎవరు లేరు. ఇక్కడ చూడవచ్చు మీరు, హరిశ్చంద్ర మందిర్ అని చెప్పి బోర్డు ఉంది చూసారా. ఆ బోర్డు నుంచి మనం స్ట్రేట్ వెళ్ళాలి. ఓకే, ఇక్కడ చూడండి వ్యూ ఎలా ఉందో ఒకసారి చూపిస్తా మీకు. ఇక్కడ చూడవచ్చు, ఈ విధంగా అయితే మనం ముందుకెళ్ళాలి. ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడైతే మొత్తం బంద్. వీళ్ళందరూ పరిచయం అయ్యారు దోస్తులు. ఇప్పుడు మనం ముందుకెళ్దాం. ఈ దారి నుంచి వెళ్ళాలి మనం హరిశ్చంద్రగఢ్. ఇక్కడి నుంచి రైలింగ్ స్టార్ట్ అయింది, రైలింగ్ ఎక్కాలి. కానీ చూసారా మెట్లు ఎట్లున్నాయో, ఇది జాగ్రత్త అంటే జాగ్రత్త మెట్లు ఎక్కాలి. రైలింగ్ చూపిస్తా, ఎక్కి ఇటు ఒక మెట్టు ఎక్కి మనం మీదకి ఎక్కాలి. కానీ జాగ్రత్త పడకుండా జాగ్రత్త ఎక్కాలి. ఓకే, మనకి ఇప్పుడు రైలింగ్ వచ్చింది కాబట్టి ఇబ్బంది లేదు, సూపర్ ఉన్నది. వ్యూ కూడా మనకు అనుకూలంగానే ఉన్నది. ఇక్కడి నుంచి వర్షం కూడా ఇప్పుడు తగ్గింది, కానీ ఫాగ్ ఉంది చుట్టూ, ఫాగ్ దాటాలి. పైన చూస్తారు కదా ఎట్లున్నదో, రైలింగ్ మీద దాకా ఉంది, మీద దాకా వెళ్ళాలి. సీనన్నా పాన్ ఎక్కుదాం మీద దాకా. కానీ వ్యూ మాత్రం మస్తు వస్తుంది ఇక్కడి నుంచి నిజంగా కదా, సూపర్ ఉంది వ్యూ మాత్రం ఇక్కడ నుంచి. ఇక మనం మీదికి ఎక్కాలి, మీదికి ఎక్కుదాం పదండి. వచ్చేటోళ్ళు మాత్రం ఈ రైలింగ్ మాత్రం బాగా జాగ్రత్త. మొత్తం ఎట్లున్నో చూసిరా, స్వీప్ చేయడం మొత్తం డైరెక్ట్ మీదికి. ఇదే ఇంకా డేంజర్ ఉన్నది హరిశ్చంద్ర గాడి కన్నా. వెళ్దాం పదండి. కొద్దిగా చూసుకుంటూ చూసుకుంటూ కాలేస్తూ రావాలి. ఇక్కడ ఇట్లా చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఉంటాయి చూడండి. దీనివల్ల ఏమైతుందంటే ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల పాకురు ఎక్కువ ఉంటుంది. అది చూసుకుంటూ చూసుకుంటూ జాగ్రత్తగా రావాలి. ఇక్కడ రైలింగ్ కూడా కింది పక్క ఏం లేదు కాబట్టి మీరు చూసుకోవాలి. మిగతా చోట అయితే మనకు మూడు మూడు ఉన్నాయి. భలే ఉంది మాన్సూన్ ఎక్స్పీరియన్స్, మాన్సూనే. ఇక మళ్ళీ మనకి ఈ సీజన్ పోతే మళ్ళీ అది రాదు, అందుకే ఎక్కిన. ఆల్రెడీ ఇది మొత్తం నేను క్లియర్గా నా యూట్యూబ్ ఛానల్ ఉంది వీడియో, అది కూడా చూడవచ్చు. హరిశ్చంద్రగఢ్ అని చూస్తే మా మీదకి ఎక్కుతాను, పర్లేదు. వా భలే ఎక్స్పీరియన్స్ అబ్బా.
ఈ రైలింగే ఎక్కుతూ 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 మనం మీదికి వెళ్ళాలి. మంచి విషయం ఏంటంటే క్లారిటీ నాకు తెలిసి సూపర్ వస్తుంది. బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఫాగ్ ఎక్కువ ఉంది అంతే. ఇప్పుడు మనం ఇటువైపు నుంచి ఎక్కాలి. చూస్తారుగా, మనం అటు ఇటు అటు ఇటు ఇట్లా ఎక్కుతూనే పోవాలి. అక్కడక్కడ మనకు మెట్లు కూడా ఉన్నాయి అందుబాటులో, ఈజీగా ఎక్కచ్చు. కానీ భలే ఉంది. ఆల్మోస్ట్ 5 కిలోమీటర్స్ ఎక్కినట్టున్నాం. చుట్టూ ఫాగే సిటీ చూసినా కూడా చూస్తారుగా ఏ విధంగా ఉందో. కానీ చాలా వ్యూ బాగున్నది. వెనక సైడ్ వాటర్ ఫాల్స్ భలే ఉంది వ్యూ మాత్రం. దగ్గరికి వెళ్ళి చూపిస్తా. అంతే స్టెప్స్ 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 పడతాయి. చిన్న చిన్న అయినా కూడా చాలా ఉన్నాయి. అంటే దారిలో భలే టైం పాస్ అవుతుంది ఇట్లాంటి వాటర్ ఫాల్స్ చూస్తే. ఇంకా మనం మీదకి ఎక్కాలి. ఓకేనా? దారి మాత్రం ఖచ్చితంగా అయితే ఈ వీడియో చూస్తే ఇట్లా కాలు వాటర్ ఫాల్ మల్శేజ్ ఘాట్ పోయేటోళ్ళు ఈ దారిలో ఇది చూడవచ్చు. లేకపోతే మళ్ళీ ఒక 90 కిలోమీటర్స్ ఎక్స్ట్రా వెళ్ళి చూడాల్సి వస్తుంది. వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటా ఈ వీడియో అయితే. భలే ఉంది. పైకి వెనక చూద్దాం ఏ విధంగా ఉంటుంది అనేది. వెళ్ళే దారిలో మనకి ఇక్కడ 2 కేవ్స్ కనిపించినాయి. చూస్తారు కదా ఏ విధంగా ఉందో కేవ్. ఇందులో అడుగులు ఉన్నాయి. మరి ఇక్కడ క్యాంపింగ్ చేసిర్రా ఎవరున్నారో తెలియదు. కేవ్ అయితే చాలా పెద్దగా ఉంది. చూస్తారు కదా ఏ విధంగా ఉందో కేవ్ అయితే. లోపల నుంచే చూపిస్తా, ఈ విధంగా ఉంది కేవ్. ఆ కట్టెలు అవన్నీ చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ ఉండేటోళ్ళు అయితే ఈ కేవులు ఉండొచ్చు ఆరామ్స్గా. ఎండిన కట్టెలు ఉన్నాయి పొయ్యి అంటు పెట్టుకున్నట్టు. స్టే చేసేటోళ్ళకైతే మంచిగా పనికి వస్తుంది ఇది. ఓకేనా? మనం ఇప్పుడు కిందికి వెళ్దాం. ఓ భలే ఉంటాయి ఇటువంటి గుట్టాలలో చాలా కేవ్స్ ఉంటాయి. ఓకేనా? ట్రెక్ అయిపోయింది అనిపిస్తుంది నాకైతే. మీదికి ఎక్కుతాను అని. చూస్తారు కదా ఏ విధంగా ఉందో. అటువైపు రైలింగ్స్ ఉన్నాయి దీని అవతల. నాకు తెలిసి ఒకప్పుడు దారి కావచ్చు, కొత్తది ఇటు కొద్దిగా లోపలికి పెట్టారు, గ్రిప్ ఉంటుందని కావచ్చు. ఇక్కడ నుంచి ఒక గోడ అయితే స్టార్ట్ అయింది మనకు. పైకి వెళ్ళిన తర్వాత దీని హిస్టరీ కూడా చెప్తా. మనం ఇప్పుడైతే మీదికి వెళ్దాం, వెళ్ళాక చూపిస్తాం.
ఈ మీదకి వచ్చినాం. ఇక్కడ మాత్రం షెడ్ ఉండేది కావచ్చు. ఇటు పక్క ఒక చిన్న షెడ్ ఉంది. అంటే వీకెండ్స్లో మాత్రం ఇటు సైడ్ చాలామంది వస్తారు కాబట్టి అప్పుడు అమ్మేటి అన్నీ ఇక్కడ పెడతారు. ఎప్పుడైతే ఎవరు లేరు. ఫాగ్ అయితే బాగుంది. ఓకేనా, ఇక్కడి నుంచి కాస్త ముందుకు మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఫాగ్ క్లియర్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వీడియో మాత్రం. ఫాగ్ క్లియర్ అయితే సూపర్ వస్తుంది. ఓకేనా, మనం ముందుకెళ్తాను. కానీ డిఫరెంట్ లేదా సీనన్న? డైలీ చేసే లైఫ్ కన్నా డిఫరెంట్ లేదా?
అవును.
కొద్దిగా అడ్వెంచర్తో కూడిన ట్రెక్ ఉన్నట్టుంది. ముందుకెళ్తాను మీదికి. నాకు తెలిసి ఈ రైలింగ్లు ఇవన్నీ అయిపోయినట్టున్నాయి. కింద మొత్తం వాటరే ఉన్నాయి. వా, మనం ముందుకెళ్తాను. ఎటు చూసినా కూడా ఫాగే, ఎటు చూడు ఫాగే ఉంది ఇక్కడైతే. చూస్తారుగా, చుట్టూ చూడొచ్చు, ఎటువైపు చూసినా మీకు ఫాగే కనిపిస్తుంది. మనం ముందుకెళ్దాం. ఇట్లా చెట్ల మధ్యలో నడుచుకుంటూ రావాలి, ఫుల్ జంగల్. ఇక్కడి నుంచి కాస్త ముందుకు వస్తే ఒక కాడ మాత్రం ప్లేస్ కాడ కన్ఫ్యూజ్ అవుతారు, కానీ స్ట్రేట్ రావాలి. ముందుకు వస్తే ఇక్కడ మీకు పైన ఒక బోర్డు ఉంటుంది. వీడియో ఫాలో అవుతూ జాగ్రత్తగా వస్తే ఏం కాదు. ఇక్కడ ఉన్న చూడండి, ఆ పోయే గ్రామం, మనం పోయేది హరిశ్చంద్ర మందిరేమో స్ట్రేట్. ఇక్కడ ఒక బోర్డు ఉన్నది, హరిశ్చంద్ర మందిర్. మనం ముందుకెళ్ళాలి ఈ విధంగా. చూసారుగా వాళ్ళందరూ వచ్చారు.
अजून 2 किलोमीटर जावं लागेल.
ఓకే, 1 కిలోమీటర్ పోవాలి. కానీ ఇప్పుడు చూడాలి, వామ్మో మామూలుగా లేదు ట్రెక్ మాత్రం బీభత్సంగా ఉన్నది. చూస్తారుగా ఏ విధంగా ఉన్నదో. ఇక్కడ ఒక చెట్టు ఇరిగి పడ్డది. ఈ చెట్టు త్వరలోకి వెళ్ళిపోవాలి. చూస్తారుగా పెద్ద చెట్టు ఇరిగి పడ్డది. వా భలే ఉంది కదా. మనం పైకి ఎక్కుతాను. ఇక్కడ చెట్లు చూడరు, భలే ఉంది కదా. అబ్బా ఇప్పుడే వర్షం, రెయిన్ కోట్ తీద్దాం అనుకున్నా మళ్ళీ వర్షం పడుతుంది. రెయిన్ కోట్ తీస్తే వర్షం పడుతుంది, ఏత్తేనేమో తగ్గినట్టు అనిపిస్తుంది. ఏందో టెంపుల్ దగ్గరికి పోతాను, 1 కిలోమీటర్ ఉన్నది. ఏ విధంగా ఉన్నదనేది చూపిస్తా. కానీ జంగల్ చూడవచ్చు ఎట్లున్నదో.
అడ్వెంచర్ ఉన్నది ఫుల్ ఆన్. ఒక్క ఫాగ్, ఒక్క 10 minutes కనుక ఫాగ్ గ్యాప్ ఇచ్చింది అనుకో, the best view వస్తుంది మనకైతే. ఓకే పోదాం, మళ్ళీ వర్షం పడతాను. ఇక్కడికి వచ్చిందంటే ఇక్కడ చెట్టు లోపల ఇటు ముందు పోవాలని ఉంది, ఎక్కడ టెన్షన్ పడకండి. బోర్డు పక్కకు మాత్రం 2.5 1.5 అన్న కాడ పక్కకు మలుపుతారు. ఏదో 5 కిలోమీటర్స్ అనుకోని టెన్షన్ పడద్దు, వీళ్ళు మలుపుతారు, దారి ఏం తప్పిపోరు. స్ట్రైట్గా రావాలి, జాగ్రత్తగా రావాలి, ఓకేనా? ఇప్పుడు మనం ముందుకెళ్దాం. ఇక్కడ చూడొచ్చు దారి మాత్రం నాకు తెలిసి ఇంకొక 300 మీటర్లలో మనం టెంపుల్ రీచ్ అవుతాం. ఈ టెంపుల్ గురించి మీ అందరికీ తెలుసు కదా, 3 స్తంభాలు 3 యుగాలు ఒకే స్తంభం పై ఉంది, అదే ఇది. ఓకేనా? ఆ వీడియో అన్ని తీస్తాం. కింద ఆరో మార్కులు చూడొచ్చు నేల మీద ఎట్లున్నాయో. ఫాలో అవుతూ ఫాలో అవుతూ రావాలి జాగ్రత్తగా. భలే ఉంది ఎక్స్పీరియన్స్ అయితే. ఈ దారి భలే టిపికల్గా ఉన్నది అబ్బా. నేను వచ్చిన దారి అది మంచిగా ఉన్నది. అక్కడ ఒక్క కాడ మాత్రం నీరు వాటర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ ఒక్క కాడ స్లిప్ అవుతాం కాబట్టి జాగ్రత్తగా రావాలి అంతే. ఇక్కడ మాత్రం ప్రతిదీ మొత్తం అడ్వెంచరే, డైరెక్ట్ నీళ్ళలోనే, ఎట్టు దిగినా నీళ్ళలోనే. ఇక్కడ చూడొచ్చు మీరు వాటర్, పని అమ్మ ఎంత చల్లగా ఉన్నది తెలుసా, బీభత్సమైన చల్లగా ఉన్నాయి వాటర్ అయితే. అన్నీ అటు కిందికి వెళ్తానే చూస్తారు కదా ఏ విధంగా ఉందో. ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళాక తీస్తా. ఇక్కడి నుంచి చూడొచ్చు, సూపర్ ఉంది కదా, మొత్తం వర్షమే ఎటు చూసినా కూడా. వీళ్ళు చూడొచ్చు అందరూ, వీళ్ళందరూ చూడొచ్చు, మంచి వ్యూ ఉంది అబ్బా. ఇక్కడ నుంచి మొత్తం వాటర్ ఫాల్ తోటి సూపర్ ఉంది. ఇంకాస్త ముందుకెళ్తే మనం ఆ మందిర్ దగ్గర పోతాం, హరిశ్చంద్ర మందిర్. ఓకే, దాని పక్కకు 3 స్తంభాలు కూడా ఒకే స్తంభం మీద ఉన్న ఆలయం కూడా మీకు చూపిస్తా, ఓకేనా? కాస్త ముందుకెళ్ళాలి. మీదికత్తే ఇక్కడ పెద్ద ఒకటి హోటల్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మాత్రమే హోటల్ ఎప్పుడైనా మీకు ఫుడ్ దొరుకుతుంది. అంటే మిగతా ఈ వీకెండ్ సాటర్డే సండేస్ ఉంటే ఇక్కడ మాత్రం ఎప్పటికీ ఉంటాయి. మన వాళ్ళు ఆర్డర్ ఇస్తారు తినేది. భయ్యా కైసే లగ్ రహే, కైసే లగ్ రహే?
बहुत ही अच्छा लग रहा है भाई।
అభి తోడా ఫాగ్ క్లియర్ హువా తో జబర్దస్త్ మిలేగా. ఓకే, ఇక్కడ మంచిగా ఇప్పుడైతే ఆకలి అవుతుంది. ఇద్దరం వేడివేడిగా మ్యాగీ తీసుకున్నాం. మ్యాగీ తిన్నాక కొద్దిగా ఫాగ్ క్లియర్ అయితే టెంపుల్కి పోదామని చూస్తాను. అప్పటికైనా వ్యూ దొరుకుతుంది కదా అని, లేకపోతే కొంకణ్ కాడ వ్యూ దొరకదు. అదే మెయిన్ అన్నట్టు చూస్తాను నేను. టెంపుల్ కూడా ఇంపార్టెంట్ మనకు. వ్యూ వస్తేనే, అంటే ఫాగ్ పోతేనే ఇవన్నీ వస్తాయి. అందుకే ఇప్పుడైతే మ్యాగీ తింటాం. మ్యాగీ తిన్నాక ఆలోచిస్తా ఏం చేద్దాం అనేది. నిన్న పరిచయమైన మన తెలుగు వాళ్ళు ఇప్పుడు వచ్చిర్రు, ఇక్కడ వచ్చినా కదా. ఇప్పుడు మనకు మహారాష్ట్ర గ్రూప్తో పాటు మన తెలుగు వాళ్ళు కూడా పరిచయం అయ్యారు. వీళ్ళ గురించి వెయిటింగ్. ఫాగ్ ఉన్నా కూడా వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉన్నది. అంటే ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తేనే తెలుస్తుంది.
Must visit, must visit.
MBBS students మొత్తం Nizamabad మామూలుగా ఉండదు, ఫుల్ ఎంజాయ్ ఏయ్ ఇప్పుడు మనం ముందుకెళ్దాం, మా టెంపుల్ అయితే చూపిస్తా.
Nizamabad, Nizamabad.
ఫాగ్ ఉన్నా కూడా ఇది ఒక డిఫరెంట్ వైబ్ అబ్బా. అంటే మాన్సూన్ మాన్సూనే, రైనీ సీజన్ తర్వాత మళ్ళీ వింటర్ వింటరే, సమ్మర్ సమ్మరే. ఓకేనా? ఇప్పుడు ముందుకెళ్ళి చూపిస్తాను నేనైతే. చుట్టూ ఫాగ్ చూడొచ్చు ఎట్లా అలుముకున్నదో. ఇక్కడ చూడొచ్చు చిన్న చిన్నవి ఉన్నాయి వాటర్. అక్కడ వెనక దిక్కు చిన్న టెంపుల్ ఉంటుంది. ఇక్కడ నుంచి ముందుకెళ్ళాలి. ఇటు పక్క చుట్టూ కూడా ఇట్లా చిన్న చిన్నవి ఉంటాయి. ఫాగ్లు వచ్చిన వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోర్రి, చిన్న చిన్న టెంపుల్స్ ప్లస్ ఇట్లా వాటర్ ఉంటాయి చూస్తున్నారుగా. ఈ వాటర్తో పాటు ఇటు పక్క అక్కడ చిన్న చిన్నవి ప్లస్ ఇక్కడ టెంపుల్ ఉంది చూడండి. ఈ టెంపుల్ కూడా చూసుకోండి. ఇక్కడ నుంచి మనం ఇట్లా ముందుకెళ్ళాలి. మొత్తం వచ్చిన మీదికి ఇక్కడ వచ్చి టెంపుల్ ఉంది. టెంపుల్ చూడడానికి వెళ్తాం మనం. బ్యాక్ సైడే టెంపుల్, కాకపోతే కనిపిస్తుందో లేదో మొత్తం ఫాగ్ వల్ల. ఒకసారి చూపిస్తాను మీకు అర్థమవుతుంది. ఇదే వచ్చేసి టెంపుల్. ఓకే, ఇట్లా పోవాలి మనం. ఇదే వచ్చేసి టెంపుల్. మాన్సూన్లో చూస్తారు కదా ఎట్లున్నదో ఆ బ్యాక్ సైడ్. ఇటు నుంచి పోతాం మనం. ఎంట్రన్స్ దగ్గరికి వచ్చినాం. ఇప్పుడైతే మీకు క్లియర్ కట్ కనిపిస్తుంది ఇదే టెంపుల్. ఇప్పుడు మనం ఎంట్రన్స్ నుంచి ముందుకు వెళ్దాం. ఎట్లున్నది ఎంట్రన్స్
గ్రూప్ కూడా కాదా?
టెంపుల్ లోపల చూపిస్తా ఏ విధంగా ఉందో. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ టెంపుల్ లోపల నిత్యం అభిషేకం అయితే జరుగుతుంది. చూడొచ్చు, వాళ్ళందరూ వచ్చారు ఇక్కడి నుంచి. ఈ విధంగా ఉంటుంది. ఈ టెంపుల్ గురించి చెప్పాల్సి వస్తే మాత్రం సింపుల్గా చెప్పాలంటే 6వ శతాబ్దం అంటే 6th సెంచరీలో కర్చూరి డైనాసిటీ ఉంటుంది కదా, వాళ్ళైతే ఈ టెంపుల్ని అయితే నిర్మించడం జరిగింది. ఈ పేరు వచ్చేసి రాజా హరిశ్చంద్ర మీద ఉంటుంది, అందుకే ఇది హరిశ్చంద్ర గాడ్ అని అంటారు, రాజా హరిశ్చంద్రుడి మీద. ఓకేనా? చుట్టూ చూడొచ్చు. ఇప్పుడు మనం బయటికి వెళ్దాం. ఇక్కడ నేను చెప్పినట్టు హిస్టరీ ఇంతకుముందు చెప్పిన కదా, కర్చూరి డైనాసిటీ వాళ్ళు నిర్మించారని వంశస్థులు. ఇక్కడ చుట్టూ చూడొచ్చు ఇలాంటి చిన్న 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 ఆలయాలు చాలా ఉంటాయి. పక్కకే వినాయకుని అతిపెద్ద విగ్రహం ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ కూడా ఉంది. అదేంటంటే మీకు మరకతమణి శివలింగం తెలుసా? బ్రిటిష్ కాలం ఆ టైంలో ఇక్కడ మరకతమణి శివలింగం అనేది ఒకటి ఉండేదట. దాన్ని వాళ్ళు తీసుకెళ్ళడం జరిగింది. అంటే ఎంత ప్రీషియస్ అనేది తెలుసు కదా మీకు. మళ్ళీ ఇక్కడ మీరు సాహసం సీన్లో లాక్ తిప్పితే ఇంటర్లాక్ సిస్టమ్ తోటి ఓపెన్ అయితే చూడండి నిధులు అనేవి, అలాంటి ఇంటర్లాక్ సిస్టమ్స్ ఉంటాయి అనే దానికి నిదర్శనంగా అయితే ఇక్కడ ఉన్న మెట్లు కనిపిస్తాయి. ఒక మెట్లు లోపటి నుంచి నడుచుకుంటూ వెళ్తే ఇంకొక సైడ్ వెళ్తాం, అక్కడ నుంచి నడుచుకుంటే ఇంకా ఇంకా లోపలికి అయితే మనం వెళ్ళలేం. ఎండాకాలంలో అయితే కాస్త నీళ్లు తగ్గుతాయి అంతే, బాగా తగ్గాయి. కానీ ఇంటర్లాకింగ్ ఉన్నదని ఇప్పటికీ నమ్ముతారు. మనం దీని పక్కనే 3 స్తంభాల గుడి, ఒకే స్తంభం మీద ఉన్న శివాలయం ఉంటుంది. అక్కడికి వెళ్తాం. ముందైతే ఒకసారి ఓవర్ వ్యూ చూడొచ్చు. ఆ ఇంటర్లాక్ సిస్టమ్ అని చెప్పాను కదా, అది ఈ విధంగా ఉంటుంది. చూస్తున్నారుగా.
ఈ విధంగా ఉంటుంది. ఇదంతా లోపటి నుంచి లాక్ అవుతుంది అటు అవతల పక్కకు. అటు నుంచి టెంపుల్ అనేది ఒకసారి మీకు ఓవర్లుక్ చూపిస్తా ఏ విధంగా ఉందో. చుట్టూ చూడొచ్చు ఎట్లుందో, చూస్తున్నారుగా.
ఓం నమ శివాయ.
పక్కకు కూడా ఆర్కిటెక్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆర్కిటెక్ట్ సినా ఎట్లా అనిపిస్తుంది అన్న? నీకు చెప్పిన చూడు ఒకటి, ఇక ఇదే అది. అక్కడికి వెళ్ళి చూడు, మెట్లుండి అటు నుంచి అవతల పక్కకు మళ్ళీ మెట్ల దారి ఉంటుంది, అవతల పక్క నుంచి అవతల పక్కకు ఉంటుంది. లోపల ఏమున్నది ఇప్పటి తెలియదు, కానీ ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఉన్నదని ఇప్పటి నమ్ముతారు. ఎగ్జాక్ట్గా అయితే నీకు ఈజీగా కనిపిస్తుంది, ఒకసారి డీప్గా చూడు.
ఖచ్చితంగా ఉందా?
అలా లోపటి నుంచి వెళ్ళి అవతల పక్క నీకు ఇంకో దిక్కు తీసుకెళ్తా, అక్కడి నుంచి ఇంకో దిక్కు నువ్వు వెళ్ళే కొద్దీ నీకు నమ్మకం వస్తుంది, అది ఉంటుంది.
ఓకే వెళ్దాం.
మళ్ళీ ఇక్కడ మీకు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి చూడండి. ఇటు వెనక సైడ్ చూడొచ్చు, ఇది ఒక ఆలయం. ఇక్కడ గుఫలో చూస్తున్నారుగా కేవ్ లోపల అక్కడ ఒక మందిర్ ఉన్నాయి, చిన్న చిన్న మందిరాలు. మరియు ఇటువైపు వస్తే ఇటు ఒక్కటి ఉంటుంది మందిరి. ఎక్కువ శాతం శివలింగం ఉంటుంది వాటర్లోనే. ఇక్కడ ఉన్నది ఒకటి ప్రథమంగా చూడొచ్చు, ఇదొకటి. ఇక్కడ మొత్తం వాటర్లే ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారా ఈ విధంగా ఉంటుంది చూడొచ్చు, మొత్తం అయితే ఈ విధంగా ఉంది. మన తెలుగు వాళ్ళు కూడా వచ్చారు.
ఒకటే స్తంభం మీద ఉంటుంది.
దీని పక్కనే ఉంటుంది, ఒకే స్తంభం మీద ఉన్నది. ఇది చూసిన తర్వాత అది చూపిస్తా. మన తెలుగు వాళ్ళు కూడా వచ్చారు. బ్రో ఈ టెంపుల్ గురించి తెలుసుగా బ్రో, 6th సెంచరీలా కర్చూరి డైనాసిటీ అని. ఎక్కువ శాతం ఇంటర్లాకింగ్ అని అంటారు చూడండి, అది ఇదే మెట్లు. ఇటు నుంచి అవతల వైపు దారి ఉంటుంది. ఓరి అయితే సూపర్ ఉందిగా, కాస్త ముందుకెళ్తా. కానీ విచిత్రంగా నీకు ఒక విషయం ఏం చెప్పాలంటే ఈ ఒక్క ఆలయంలో మాత్రమే రెండు వైపులా నందులు ఉంటాయి. అవతల వైపు ఎంట్రన్స్లో చిన్న నంది, ఇవతల వైపులో పెద్ద నంది ఉంటాయి, రెండు ఉంటాయి. ఏది శివునికి అటు ఇటు. ఇక్కడ ఒకటి గుహ ఉంటుంది చూడండి. ఆ కాలంలో హోమాలకు అట్లా వాడేవారు కావచ్చు. ఇక్కడ మీకైతే చిన్న ఇక్కడ హోమం చేసుకునేది కనిపిస్తుందా బ్యాక్ సైడ్ అది. ఇక్కడ మీరు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. నందీశ్వరుడు ఉన్నాడు కదా, ఎదురుగా శివలింగం ఉంటుంది, ఆపోజిట్లో నందీశ్వరుడు. మీరు ఎక్కడ చూసుండరు, రెండు నందులు ఒకే దగ్గర ఉండరు, గమనించండి. ఇదొకటి డిఫరెంట్. మనం ఆల్రెడీ వచ్చినాం కాబట్టి ఇంతకుముందు అది కొద్దిగా ఎక్స్పీరియన్స్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే సిరన్న, ఇక్కడ ఇంకోటి గమనించాల్సింది ఉన్నది. ఆర్టెక్ ఉంటుంది కదా రాతికి, ఇక్కడ చూడచ్చు పెద్ద పెద్దవి. అంటే ఈ స్టోన్స్ అంటే కొద్దిగా డ్యామేజ్ అయినాయి ఆ కాలమే, కానీ ఇప్పటికీ ఆర్కిటెక్ అనేది కనిపిస్తుంది. పిల్లర్ దాని మీద చిన్న చిన్న డీటెయిలింగ్ అనేది ఎంత మైన్యూట్ డీటెయిలింగ్ ఉందో ఒకసారి చూడవచ్చు.
మీది దాకా మైన్యూట్ డీటెయిలింగ్. ఇటువైపు కూడా చూడవచ్చు, ఇవన్నీ శిల్పాలే. ఈ ఫాగ్ వల్ల కనిపిస్తుందో లేదో కానీ భలే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇటువైపు వస్తుంది అన్న మెట్లు, ఇటు నుంచి ఇటు దాకా వస్తాయి మెట్లు. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి ఉంటాయి, ఇటు నుంచి కూడా. అంటే వాటర్ ఫ్లో లేకుండా నీకు కనిపిస్తాయి లోపల, ఇంటర్ కనెక్షన్ లోపల కనిపిస్తాయి.
అంటే ఇంటర్ కనెక్షన్.
ఇక్కడ నుంచి ఇది లాస్ట్ గుఫ, అంటే ఇప్పుడు క్లోజ్ ఉంది. ఈ బండల మీద ఆర్కిటెక్ట్ చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇక్కడ హైలైట్ ఏంటంటే దీని బ్యాక్ సైడ్ ఆర్కిటెక్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ అని చెప్పచ్చు. ఇప్పుడు గుడి బ్యాక్ సైడ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చూస్తున్నారుగా. ఇప్పుడు నేను ఒకసారి బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తా. వావ్, సూపర్ ఉంది కదా. ఇదంతా కేవే, మీరు ఎటు చూసినా కూడా మీకు అన్ని కేవ్సే కనిపిస్తాయి ఇక్కడ. చూసారుగా. ఇక్కడ బ్యాక్ సైడ్ చూడొచ్చు, వాటర్ భలే ఉంది ఫ్లో మాత్రం. ఇక్కడ హైలైట్ చెప్తా, ఇక్కడ నుంచి ఫ్లో వస్తుంది కదా, ఈ ఫ్లో వచ్చినాయన్నీ ఇక్కడ కేవ్స్ ఉంటాయి చూడండి. ఇక్కడ నుంచి ఈ ఫ్లోలోకి వెళ్ళిపోతాను కిందికి. ఇక్కడ చూస్తున్నారు కదా, భలే ఉంది. ఇంకా కింది పక్క చాలా కేవ్స్ అయితే కనిపించినాయి మాకు. ఇటువైపు చూస్తే మీకు మాన్సూన్ కాబట్టి ఇప్పుడు ఈజీగా నోటిఫై అవుతుంది. ఒకదాని నుంచి ఒకటి నిండి, నేను చెప్పిన ఇంటర్లాక్ లెక్క ఒకటి నిండి తర్వాత ఇంకొకటి నిండి ఇంకొకటి నిండి, దారి మాత్రం ఒకటే ఉన్నది. ఆ కింద నుంచి ఫ్లో వెళ్తూనే ఉంది కింది వరకు. భలే ఉంది ఫ్లో మాత్రం. ఒకసారి దగ్గర నుంచి చూడండి, దగ్గర నుంచి చూపిస్తా. ఇలా వరకు వస్తుంది, ఇక్కడ నిండింది, తర్వాత ఇలా కింది నుంచి నిండింది. ఇట్లయితుంటుంది ఓవర్ వ్యూ మాత్రం బయట మాత్రం. చూస్తున్నారుగా.